నమస్తే మేడం. అమరావతిని ఒక వేశ్యల రాజధాని అని, ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని వేశ్యలని సంబోధించినందుకు కొమ్మినేని శ్రీనివాస్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టి యాక్చువల్గా కొమ్మినేని శ్రీనివాస్ ఫోటోల్ని చెప్పులతో కొట్టడం ఇటువంటి పనులన్నీ రాక్షసులు, భూతాలు, దెయ్యాలైన వాళ్ళే చేస్తారు, అటువంటి వాళ్ళందరూ ఒక సంకర జాతి ఆర్గనైజ్డ్గా ఇటువంటి పనులు చేస్తున్నారని చెప్పేసి అతని యొక్క ఆక్రోశాన్ని వెల్లబుచ్చాడు. తప్పు చేసిన వాళ్ళని దండించకపోగా వాళ్ళని వెనకేసుకొస్తా మహిళలను పట్టుకుని భూతాలు, దెయ్యాలు, రాక్షసులను సంబోధించిన sajjala ramakrishna reddy గారికి ఒక మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి అనే మాటకు రుజువైందంటే ఇవాళ sajjala ramakrishna reddy గారు మాట్లాడిన మాట అనమాట. ఇతను ఏం మాట్లాడాడంటే, ఇంతకుముందు సిద్ధం సభల్లో మరి ఒక రాక్షసుల ఫోటోల్లాగా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ తయారు చేసి ఏ రకంగా అయితే ఆఖరికి మూత్రం కూడా పోసి మీ ఇష్టం వచ్చినట్టు వల్గర్గా చేసి పిచ్చి పిచ్చి పనులు, మందు పోశారు, మూత్రం పోశారు, మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. అయినా అవన్నీ గుర్తుకు రావట్లా. మీకు గుర్తుకు రావచ్చుగా రాకపోవచ్చు, కానీ ప్రజలకైతే గుర్తుండే. మీరు ఏ రకంగా అయితే ఇవాళ మాట్లాడారో దాని కిందే స్క్రోల్ అవుతుంది, మీరు ఇంత ముందు సిద్ధం సభలో ఏం చేశారు, ఎలా చేశారని. అవన్నీ మీకు గుర్తు లేకపోవచ్చు, ప్రజలైతే సిద్ధంగానే ఉండారు. మరి ఇవాళ మేము చేసింది తప్పు అని అంటున్నావు. నిన్ను, నీ పెళ్ళాన్ని, నీ పిల్లల్ని గనక వేసిలను, లేకపోతే నీకు ఎయిడ్స్ రోగం ఉన్నదనో గనక అంటే అప్పుడు ఆక్రోశం అనేది ఎలా ఉంటుందో అప్పుడు బయటకు వచ్చేది. మరి మిమ్మల్ని భారతీరెడ్డి గారిని ఏమి మరి చేబోలు కిరణ్ ఏదో అన్నాడని చెప్పేసి అప్పటికప్పుడే మీరు ఎంత హంగామా చేశారు. మరి ఇంకేముంది, ఆ చేబోలు కిరణ్ చంపేస్తాను, పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉన్న పిల్లాడిని చంపేస్తాను, పొడి చేస్తానని చెప్పి మరి గోరంట్ల మాధవ్ గారు ఏ రకమైన హల్చల్ చేశారు. మరి మీ ఆ రకంగా చేసినా కూడా అది మీ తప్పు కాదు. మరి ఇవాళ మేమేమి కొమ్మినేని శ్రీనివాసరావుని ఇక్కడ తీసుకొచ్చినా మేమేం చేయాలా, మేము లా ప్రకారమే మరి పాయింట్ బై పాయింట్ ఏం చేయాలా, ఎట్లా చేయాలని చెప్పి సాక్ష్యాధారాలతోటి మరి మేము ముందు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మహిళా కమిషనర్ దగ్గర ఆవిడ దగ్గర చెప్పడం జరిగింది. ఇవాళ డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు గారి దగ్గర స్పీకర్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. అందరికీ లాభబద్ధంగానే మేము వస్తున్నాం, కానీ మీకు మళ్ళీ అడ్డదిడ్డంగా మరి నిరాధారమైన ఆరోపణలు చేసి కేసులు పెట్టి మరి వాళ్ళని ఎన్ని రోజులు జైల్లో ఉంచినా కానీ వాళ్ళ మీద నిందారోపణ జరగదు, ఆ తర్వాత మళ్ళీ వదిలిపెడతారు. అట్లా అయితే చెయ్యట్లేదు. ఎవరి వాళ్ళకి సమానంగా సర్ది పెట్టి ఉంచారు. రెడ్ బుక్ అనేది బాగానే రాసి పెట్టుంది. రెడ్ బుక్ రెడ్ బుక్ అని రెడ్ బుక్ని అవహేళన చేస్తున్నారు. కానీ రెడ్ బుక్ రాసినా కానీ చట్టబద్ధంగానే పోద్దా రెడ్ బుక్. మీ లొసుకులేందో, మీరేం పనులు చేశారో, ఎక్కడ భూ కబ్జాలు చేశారో, ఎక్కడ లిక్కర్ స్కాములు చేశారో, ఇవన్నీ చోట చూసి దానికి తగ్గ సమాధానం చెప్పడానికైతే సిద్ధంగానే ఉండారు. మరి కాకపోతే మీ ప్రెస్టేషన్ అనేది ముందు ఒకళ్ళు అరెస్ట్ అవ్వగానే వాళ్ళకి మేము మద్దతు తెలియపోతే మేము అరెస్ట్ అయినప్పుడు మాకు ఎవడ మద్దతు తెలియటానికి రాడేమోనని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే మాత్రం పాపం ఆయన అరెస్టంగా అవ్వంగానే ఈయన అరెస్ట్ అవ్వంగానే ఇంకొకళ్ళు ఇట్లా మద్దతు తెలుపుకుంటా వస్తున్నారు. మమ్మల్ని ఓదార్చే వాళ్ళు వీళ్ళే అనుకుని మీరు ఓదార్చుకుంటున్నారు. ఇవాళ మేము చేసింది 100% తప్పు అయితే కాదు. మమ్మల్ని ఏ రకమైన భాషతో అయితే మాట్లాడారో, ఇంతకుముందు అమరావతిలో కూడా కుక్కలతో పోల్చారు, మరి పిచ్చి పిచ్చి మాటలు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ మాట్లాడిన దానికి అప్పుడు మేము ఎన్నో కేసులు వర్రా రవీంద్రారెడ్డి మీద వందల కేసులు పెట్టాం, ఒక్క కేసు కూడా స్వీకరించలే. మరి ఇవాళ అదే వర్రా రవీంద్రారెడ్డిని ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏం చేశారు? అవన్నీ అతను చేసిన ప్రతి ఒక్కటి తీసి మరి చట్ట ప్రకారమే పోతున్నారు. అంతేగాని మీకు మళ్ళీ నిరాధారమైన ఆరోపణలు చేసి అయితే మాత్రం ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టాల. ఇంకా కూడా మా వంతు రాలేదేంది, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తా. ఆ ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లేదు. ఏం పర్లా, ఎవరి దగ్గరకు వచ్చే వడ్డన వాళ్ళ దగ్గరకు వస్తుంది, తిందురు కానీ ఏం ఇబ్బంది లేదు. మరి దాన్ని బట్టి మమ్మల్ని అమరావతి మీద విషం చమ్మటమే మా ప్రధాన ఎజెండా అనుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకు తగ్గ సమాధానం జరిగిద్ది. ఇవాళ అమరావతి రైతుల్ని ఏ రకంగా అయితే ఇంతకుముందు అమరావతికి మరి 30,000 ఎకరాలు కావాలి అని చెప్పిన మహానుభావుడు మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ 550 ఎకరాలు సరిపోద్ది అన్నాడు. మళ్ళీ 2O pulling తీసుకుంటే ఎక్కడ అందరు ఇస్తారు అని చెప్పేసి ఈ సరౌండింగ్లో అంతా వేసీలు ఉన్నారు. మరి ఇక్కడెక్కడ ఉన్న ప్రజలకైతే ఏమీ ఇబ్బంది లేదు, కానీ ఎక్కడెక్కడి నుంచో రావాలి. మరి ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేసుకోవడానికి వచ్చేవాళ్ళు రావాలి, మరి లేకపోతే కాలేజీలో చదువుకోవడానికి పిల్లలు రావాలి. వాళ్ళందరూ కూడా ఇట్లాంటివన్నీ ఉన్నాయి అని అంటే దడుస్తారని చెప్పేసి ఒక అభూత కల్పన చేసి రాష్ట్రం మీద వదిలిపారేశారు. అమరావతి అభివృద్ధి చెందకూడదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదు. ఆ ఎజెండాతో చేసే వైసీపీ పార్టీని మాత్రం మరి ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాలని చెప్పేసి మేము కంకణం కట్టుకున్నాం.
మేడం, మరి కొమ్మినేని శ్రీనివాస్ గారు ఈరోజు అరెస్ట్ అయ్యే ముందు నా వయసు 70 సంవత్సరాలు, జర్నలిస్ట్ని, నన్ను ఈ వయసులో అరెస్ట్ చేస్తారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి గతంలో మరి అమరావతిలో 70 ఏళ్ళ పైబడిన వాళ్ళని అరెస్ట్ చేయలేదా? కొమ్మినేని గారు మాట్లాడుతున్న మాటలకి మీరేం స్పందన ఏంటండి?
75 సంవత్సరాలు ముసలాడు ముసలాడు మరి ఆ రాజకీయం చేయడానికి పనికిరాడని చెప్పిన చంద్రబాబు గారిని ఏ రకమైన అరెస్టులతో తీసుకెళ్లారో, ఎంత ఊరేగింపుగా మీరు మేము చేశాం చూడు, మా తడాకా చూడని చెప్పేసి అంతా మరి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి, అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన్ని మరి ఏ రకంగా అయితే హింస పెట్టారో, 53 రోజులు ఎట్ట బంధించారో కూడా అందరికీ తెలుసు. మీకు 70 ఏళ్ళే ఇంకా వచ్చింది, ఆయనకు 75 ఏళ్ళు వచ్చినాయి. మరి ఆయన ఏ రకంగా చేశారు? మరి మీరు చేస్తేనేమో ఇదనమాట, మేము చేస్తే ఇంకొకలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎవరికి చేసేది వాళ్ళకి చేస్తారు, మీరేం తొందరపడబాకండి. 70 కాదు 80 అయినా సరే తప్పు చేసిన వాడు తీసుకెళ్ళి ఈడ్చి లోపల వేయటమే ముఖ్యం ఎజెండా. అంతేగాని మీరు చెప్పిందే నువ్వు చెప్పిన భాష నీరజాక్ష అని చెప్పేసి ఏ రకంగా అయితే చెప్పారో మీరైతే ఆరోపణలు నిందారోపణగా నిజం చేయలేకపోయారు. మేము నిరూపిస్తాం అనమాట, ఏ రకంగా చేశారో ఏం చెందారో నిరూపణతో సహా. మద్యం స్కామ్లో ఎంతమంది వస్తారు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి మెయిన్ ఎజెండా ఏంటంటే లిక్కర్ స్కామ్లో నేను ఎక్కడ బయటపడతానో, నన్ను ఎట్ట ఈడ్చుకెళ్తారో అని చెప్పేసి తొందరపడుతున్నాడు. తొందరపడబాకయ్యా, నీ వంతు నీకు వస్తుంది. మరి ఎవరెట్ట దోశారో, మరి మేము మరి సలహాదారుడుగా ఉండి ఒక్క సరైన సలహా చెప్పకుండానే లక్షల లక్షల జీతాలు తీసుకొని ప్రజల డబ్బులు ఎట్ట దుర్వినియోగం చేశారో జనం అందరూ చూస్తానే ఉండారు. దానికి తగ్గ న్యాయం నీకు కూడా చేస్తారు, కానీ తొందరపడద్దు.
ఓకే, సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మరి కొమ్మినేని అరెస్ట్ చేశారు కానీ ఇంకా కృష్ణరాజుని అరెస్ట్ చేయలేదు. సో ఓవరాల్గా అయితే మీ రియాక్షన్ ఏంటండి దీని మీద?
ఇంకా దొరుకుతాడు, ఇంకా దొరకలేదు దొరకలేదు అని చెప్తున్నారు. ఎప్పుడో మామూలుగా వెతికితే మరి 3 రాష్ట్రాల్లో ఎతుకుతున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఆ 3 రాష్ట్రాల్లో మరి లేకపోతే మాకేం డౌటు, బెంగళూరు ప్యాలెస్లో దాచి ఉంచారని చెప్పి కూడా ఒక రూమర్ వస్తుంది. మరి అదే నిజం అయితేనేమో చెప్పలేం, కానీ మరి అక్కడికి కూడా ఎతికి పొయ్యి ఎతికితే బాగుంటుందేమోనని మేము అనుకుంటున్నాము. అందరినీ కూడా తీసుకొచ్చి ఎవరికి వడ్డిచ్చేది వాళ్ళకి వడ్డిచ్చే పంపిస్తాం, కానీ ఇబ్బంది ఏం పడబాకండి. 5 సంవత్సరాల క్రితం మేము పడ్డ బాధలు, మా బాధలు వర్ణనాతీతం, రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. దానికి తగ్గట్టుగానే 150 సీట్లు ఉండాలని మధ్యలో 5 ఎగరగొట్టిన 11 సీట్లు ఎట్టయితే కేటాయించారో, ఇట్లాంటి దుష్ట పన్నాగులు ఇంత ఉధృతమైద్దని మాత్రం పాపం వాళ్ళు అనుకోని ఉండరు. ఏదో సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తారని చెప్పి పక్కనున్న కృష్ణరాజు గారిని శ్రీనివాసరావు గారు ఓదారుస్తున్నారు. మీ ఓదార్పు ఏం అక్కర్లేదు, ఎవరికి చేసేది వాళ్ళకి చేయడానికి సిద్ధంగా ఉండాలి.
మేడం, మరి ఇప్పటికి కూడా వాళ్ళ పశ్చాత్తాపం లేకుండా క్షమాపణ చెప్పకుండా వాళ్ళు మాట్లాడింది కరెక్టే అని సమర్థించుకునే భావనే కనిపిస్తుంది. దీని గురించి ఏమంటారు మేడం?
అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటే వైసీపీ పార్టీలో, ఆ పార్టీలో అంతకుముందు మంచి వ్యక్తిత్వం ఉండేవాళ్ళు కూడా ఆ పార్టీలో కనుక పోయి చేరారంటే మాత్రం వాళ్ళ బురద పూసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ పార్టీ ఎజెండా ఏంటంటే ప్రతిపక్ష పాలక పక్షాన్నో మరి పక్కనున్న పార్టీనో ఏదో ఒకటి తిట్టాలన్నమాట. తిడితేనే వాళ్ళకి మంచి పోస్టులు వస్తాయి. ఆ కృష్ణరాజు గారు కూడా పాపం అదే లాభాపేక్షతోటి ఏం చేశారంటే, నేను తిడితే గనక నాకు మా అన్న కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి 5 సంవత్సరాలు వస్తాయి, ఆ 5 సంవత్సరాలు రాగానే నాకు మంచి పోస్ట్ ఇస్తాడని చెప్పేసి కళ్ళు మూసి తెరిసే లోపు మాట్లాడేశాడు. అదేం తిప్పికొట్టి మరి అసలుకే ఎసరొచ్చింది. ఇక ఎన్నాళ్ళు నేను జైల్లో పెట్టాలో ఏం చేయాలో కూడా చట్టబద్ధంగా వాళ్లే తీసుకుంటారు. దానికి తగ్గ సమాధానం ప్రజలు కానీ ప్రభుత్వం కానీ చెబుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మీరు పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగినా కూడా ఉపయోగం లేదు, ప్రజలు నమ్మే స్థితిలో అయితే లేరు.
Thank you అండి.